ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఈ రోజు నవంబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ప్రస్తుతము ఆ, నవంబర్ నెల అంటే కార్తీక మాసం నడుస్తూ ఉంటుంది. కార్తీక మాసం విశేషంగా శివుడి పూజకి, ఆ విష్ణుమూర్తి పూజకి కూడా చాలా ముఖ్యమైన మాసంగా, ఇద్దరు హరిహరులు ఇద్దరికి సంబంధించిన మాసంగా కార్తీక మాసాన్ని చెప్పుకుంటాము. తదుపరి పన్నెండు రాశుల్లో తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశికి అధిపతి బుధుడు. మిథున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మిథున రాశిలో మిథున రాశి లగ్నంగా చేసుకుంటే గ్రహాల చలనం ఎలా ఉంది అని అంటే, మిథున రాశిలో ఉండవలసినటువంటి గురువు అతిచారం వల్ల అక్టోబర్ ఇరవయో తారీఖున కర్కాటకంలోనికి వచ్చారు. ఇక్కడ కర్కాటకంలోనే ఈ నెల అంతా అంటే నవంబర్ నెల అంతా కూడా గురువు కర్కాటకంలోనే ఉంటారు. తర్వాత సింహంలో కేతు ఉన్నారు, కన్యలో శుక్రుడు ఉన్నారు, తులలో రవి ఉన్నారు, వృశ్చికంలో కుజుడును బుధుడు ఉన్నారు, కుంభంలో రాహు ఉన్నారు, మీనంలో శని వక్రించున్నారు. అయితే ఇరవై అక్టోబర్ ఇరవై ఎనిమిదిన కుజుడు తుల నుంచి వృశ్చికానికి వచ్చారు. నవంబర్ పదిహేడో తారీఖున రవి తుల నుంచి వృశ్చికానికి వస్తారు. నవంబర్ మూడో తారీఖున శుక్రుడు కన్యలో ఉన్న శుక్రుడు తులలోనికి వస్తాడు, అంటే తన స్వరాశిలోనికి వస్తాడనమాట. ఇక ఈ ఈ నెలలో నవంబరు ఇరవై అక్టోబరు ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై ఒకటి వరకు కూడా కార్తీక మాసం ఉంది. నవంబర్ ఇరవై ఒకటి అమావాస్య కార్తీకం అయిపోతుంది. తర్వాత మార్గశిర మాసం మొదలవుతుంది. మార్గశిర మాసంలో ముఖ్యంగా మహాలక్ష్మీదేవిని పూజించాలి. అది విశేషమైన లక్ష్మీ పూజల మాసం అన్నమాట. అంటే మహా మహా మార్గశిర మాసంలో శుక్రవారం నాడు కాక గురువారం నాడు లక్ష్మీదేవిని పూజించాలి. ఇక నవంబరు ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు పదహారు రెండు పన్ ఇరవై రెండు వేల ఇరవై ఆరు వరకు ఇన్ని నెలలు శుక్రమౌఢ్యం ఉంది. అందువల్ల ఏవైనా శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, శంకుస్థాపనలు, ఏ శుభకార్యమైనా సరే నవంబర్ ఇరవై ఆరు లోపునే చేసుకోవాలి. నవంబర్ ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి పదహారు వరకు వచ్చే సంవత్సరం శుక్రమౌఢ్యం ఉంది కనుక ఏ శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు చేయడానికి వీలు కాదు. ఇక మిథునంలో ఉన్న గ్ర మిథునంలో మిథున రాశిలో పుట్టిన వారికి ఎలా ఉంటుంది ఈ నెల శుభాశుభ ఫలితాలు ఇప్పుడు చెప్తాము. వీళ్ళకి ఈ మాసం బాగుందనే చెప్పవచ్చు. సమాజంలో పేరు ప్రతిష్టలు ఉంటాయి. వీళ్ళకి చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తారు. ఇక మీకు ఏంటంటే ధనాదాయం చాలా బాగుంటుంది. మీకు పూర్వం ఏవైనా వసూలు కాని బాకీలు ఉంటే అవన్నీ కూడా మీకు ఈ మాసంలో వసూలు అవుతాయి.
ముఖ్యమైన పనులన్నీ కూడా మీరు సంపూర్ణంగా చేయగలుగుతారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా ముఖ్యమైన పనులు చేయగలుగుతారు. ఇంకా వృత్తి, ఏ రకమైన వృత్తి చేసే వాళ్ళకైనా సరే ఈ సంవత్సరం ఈ నెల చాలా బాగుంది. అలాగే పరిచయాలు, ఉద్యోగాలు కూడా మీకు చాలా బాగుంటాయి. కొత్తగా ఉద్యోగాలు కూడా దొరుకుతాయి. ఎవరైనా ఉన్న ఉద్యోగం నుండి కొత్త ఉద్యోగంలోకి మారాలి అని అనుకుంటే కనుక ఉద్యోగం మారడానికి ఈ నెల బాగుంది. కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంది. అధికారుల నుంచి మన్ననలు ఉన్నాయి. మీకు ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ మిమ్మల్ని మీ అధికారులు గుర్తించుతారు ఈ మాసంలో. ఇక కొత్తగా మీకు పరిచయాలు పెరుగుతాయి. ఆ పరిచయాల వల్ల మీకు సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అందువల్ల మిమ్మల్ని అందరూ కూడా చాలా గౌరవంగా, అభిమానంగా చూస్తారు. అయితే ప్రయాణాలకు మాత్రం ఈ మాసంలో మీరు సాధ్యమైనంత వరకు వాయిదా వేయడం తప్పనిసరిగా చేసుకోవాలి. తప్పని పరిస్థితుల్లోనే ప్రయాణం బయటకు చేయండి, లేదంటే ప్రయాణాలు చేయకుండా ఉండండి. ఒత్తిడులు మీకు ఇప్పటి వరకు ఉన్నటువంటి మానసికమైన ఒత్తిడి అంతా కూడా ఈ నెలలో మీకు తగ్గి కొంచెం మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. అలాగే అది ఇందాక చెప్పినట్టు అధికారులకి మీ సలహాలు, మీ సూచనలు అధికారులకు చాలా నచ్చుతాయి. అందువల్ల మీరు వాళ్ళ దృష్టిలో పడ్డము, మీరంటే వా మీ అధికారులకి ఒక రకమైన ప్రత్యేకమైన అభిమానం జరగడము ఈ మాసంలో మీకు జరుగుతుంది అన్నమాట. మీరు ఇచ్చే సలహాలు, సూచనలు వాళ్ళు చాలా ఇష్టంగా చేస్తారు. మీకు ఈ మాసం అంతా అదృష్టంగానే చెప్పుకోవచ్చు. ఖర్చులు మాత్రం అదుపులో పెట్టుకోండి. మీరు విపరీతమైన ఖర్చులు మీకు ఉంటాయి, కానీ అదుపులో పెట్టుకోండి. మీ కుటుంబంలో ప్రేమ, అభిమానం చాలా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మీరు ప్రేమతో, మీ అభిమానంతో మీ కుటుంబ సభ్యులందరినీ ఆకర్షిస్తారు. మీకు మీ కుటుంబం అంటే చాలా అభిమానము, ప్రేమ, బాధ్యత కూడా ఉంటుంది. అందువల్ల మీరు మీ బాధ్యతను జాగ్రత్తగా నెరవేర్చగలుగుతారు. ఇంకా బద్ధకం మాత్రం మీకు ఈ ఈ నెలలో అస్సలు పనికిరాదు. బద్ధకాన్ని వదిలించుకోండి. ఉద్యోగంలో సానుకూల వాతావరణం ఉంటుంది నార్మల్గా ఉద్యోగం చేసే వాళ్ళకి. విద్యార్థులకైతే మంచి పురోగతి ఉంది. ఈ మాసంలో కార్తీక మాసం సందర్భంగా విష్ణుమూర్తిని, శివుణ్ణి పూజించడము, అలాగే మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించడము మీకు విశేషమైన పరిహారాలు. ఇవి ఈ వృష మిథున రాశికి శుభాశుభ ఫలితాలు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశిలో పూర్వాభాద్ర నాలుగు పాదాలు, నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఉంటాయి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశిని లగ్నంగా చేసుకుని గ్రహాల స్థితిగతులు చూస్తే కనుక మీనరాశిలో శని వక్రించి ప్రస్తుతం ఉన్నారు. అలాగే మిథునంలో ఉండేటటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలోనికి అక్టోబర్ ఇరవయో తారీఖున వచ్చారు. నవంబరు చివరి వరకు ఆయన అక్కడే ఉంటారు. తర్వాత సింహంలో కేతు ఉన్నారు, కన్యలో శుక్రుడు ఉన్నారు, తులలో రవి ఉన్నారు.
కుజబుధులు వృశ్చికంలో ఉన్నారు. మే నెలలో రాహు ఉన్నారు. ఇది ఈ రాశి ఈ రాశి యొక్క గ్రహ గ్రహాల ఫలితాలు. ఇక గ్రహాలు మార్పులు ఎలాగున్నాయి అని అంటే కనుక ఇరవై ఎనిమిది అక్టోబర్న కుజుడు తుల నుంచి వృశ్చికంలోనికి వచ్చారు. అట్లాగే నవంబర్ పదిహేడో తారీఖున తులలో ఉన్న రవి వృశ్చికంలోనికి వస్తారు. నవంబర్ మూడో తారీఖున కన్యలో ఉన్నటువంటి శుక్రుడు తులలోనికి వస్తారు. ఇది ఆయనకి స్వరాశి. అందువల్ల తులలో తులారాశి వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంటుంది. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే శుక్రమూఢం ఎప్పుడంటే నవంబర్ ఇరవై ఆరు నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శుక్రమూఢ్యం ఉంది. ఈ మౌఢ్యంలో ఎటువంటి శుభకార్యాలు చేయడానికి కుదరదు. పెళ్లిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ, గృహారంభాలు కానీ ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. అందువల్ల ఎందుకంటే శుభాలను ఇచ్చేవాడు శుక్రుడు. ఆయన మూఢంలో ఉన్నప్పుడు ఆ మనకి శుభకార్యాలకి పని చేయడానికి కుదరదు. ఇంకా నవంబరు ఇరవై ఆరు లోపునే ఎటువంటి కార్యాలైనా చేయాలి, లేదా ఫిబ్రవరి పదహారు తర్వాత చేయాలి. ఇంకా ఈ రాశి వారికి ఎట్లా ఉంటుంది అంటే ఈ రాశి వారికి కుటుంబ అవసరాలు బాగానే తీరుతాయి. కుటుంబంలో మీరు చాలా సుఖంగా ఉంటారు. మీరు కుటుంబ సభ్యులతోటి ఎటువంటి గొడవలు లేకుండా చాలా ఆనందంగా ఒకరి మాటలు ఒకరు గౌరవించుకుంటూ చాలా సుఖంగా నడుపుతుంది. ఇంకా ధనానికి లోటు ఎటువంటిది ఉండదు. మీ మీ ఖర్చులకు కావాల్సినటువంటి ధనం మీకు లభిస్తుంది అన్నమాట. మీరు ఏ పనులు మొదలుపెట్టినా కూడా విజయవంతం అవుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే కానీ శ్రమ మాత్రం మీకు చాలా అధికంగా ఉంటుంది. కష్టపడడం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది తప్పకుండా. ఇంకా భూమి కొనుగోలు చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి, ఇల్లు కొనుగోలు చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంది. అది నవంబర్ ఇరవై ఆరు లోపున మీరు ఏ ఏం చేసినా కూడా మంచిగా జరుగుతుంది అనమాట. తర్వాత మీకు కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తారు. అలాగే కొత్త పరిచయాలు కూడా మీకు పెరుగుతాయి. ఈ కొత్త కార్యక్రమాల వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్ పెరుగుతుంది. మీకు కొత్త విషయం నేర్చుకున్నట్టు ఉంటుంది. దానివల్ల కొత్త విషయం నేర్చుకున్నప్పుడు మనసుకు చాలా సంతృప్తి, చాలా గర్వంగా అనిపిస్తుంది. అందువల్ల మీరు మానసికంగా కూడా చాలా బాగుంటారు. ఈ కొత్త పరిచయాల వల్ల మీకు సంఘంలో గౌరవం పెరుగుతుంది. పరస్పరం ఒకడి ఆలోచన ఒకళ్ళు మార్చుకోవడం వల్ల మీకు తెలియని విషయాలు వాళ్ళ నుంచి, వాళ్ళకి తెలిసిన విషయా వాళ్ళకి తెలియని విషయాలు మీ నుంచి నేర్చుకోవడం, అలా పరస్పరం స్నేహం పెరుగుతుంది. ఒక కొత్త విషయాలు నేర్చుకున్న తృప్తి కూడా మీకు లభిస్తుంది అనమాట. ఇంక వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు. ఎటువంటి వృత్తిలో వాళ్ళకైనా కూడా మంచి ధనలాభం ఉంది. మీ వృత్తిలో మంచి అభివృద్ధి ఉంటుంది. అలాగే ఉద్యోగాల్లో వాళ్ళకి మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. మీ అభివృద్ధిని మీ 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 అధికారులు గుర్తిస్తారు. అలాగే మీరు చేసేటటువంటి పనిని కూడా మీ అధికారులు గుర్తించడము, వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోవడము, అలాగే మీకు ఉద్యోగంలో మంచి నమ్మకము, ఒక ధైర్యం రావడము జరుగుతుంది ఈ మాసంలో.
ఇంకా ఆర్థికంగా చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు ఈ రాశి వాళ్ళకి జరుగుతాయి అన్నమాట. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అంతే ఎవరైతే ఉద్యోగాలకి ట్రై చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా ధైర్యంగా ఉద్యోగానికి అప్లై చేయడము, ఇంటర్వ్యూలు ఫేస్ చేయడము జరిగితే ఉద్యోగం తప్పకుండా వస్తుందన్నమాట. ఎవరైతే పెళ్లికి పెళ్లి కోసం చూస్తున్నారో, పెళ్లి సంబంధాలు వెతకడము, పెళ్లిళ్ళు జరగాలనుకుంటున్న వాళ్ళకి ఇది మంచి కాలంగా ఉంది. అందువల్ల ఈ టైంలో మీరు పెళ్లిళ్ళు సెటిల్ చేసుకోవడము, పెళ్లిళ్ళు చేసుకోవడము చాలా మంచిది. పెళ్లికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మొదలు పెట్టడం కూడా ఈ ఈ మాసంలో మీకు చాలా మంచిది. మీరు తొందరపడి ఎవరికి హామీలు ఇవ్వద్దు. హామీలు ఇచ్చారంటే మీరు ఇరుక్కునే అవకాశం ఉంటుంది కనుక అది విషయం ఎలాంటిదో పూర్తిగా ఆలోచించకుండా ఎటువంటి హామీలు ఇవ్వద్దు. విద్యార్థులకు మాత్రం చాలా మంచి ప్రోగ్రెస్ ఉన్నది. వాళ్ళు చాలా మంచిగా చదువు, ప్రతి సబ్జెక్టులోనూ మంచి మార్కులు సాధించి మంచి అభివృద్ధిలోకి వస్తారు. మీకు సంఘంలో పలుకుబడి, గౌరవం అవన్నీ కూడా బాగా పెరుగుతాయి అన్నమాట. అందువల్ల మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది, మీకు మానసికమైన తృప్తి ఉంటుంది. అలాగే మీరు ఎవరికైనా కూడా హెల్ప్ చేసే అవకాశం ఉంది కనుక దానివల్ల కూడా మీకు మానసిక తృప్తి లభిస్తుంది. ఇక నవంబరు అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబరు ఇరవై ఒకటి వరకు కూడా కార్తీక మాసం ఉంది. కార్తీక మాసంలో శివ ఆరాధన, విష్ణు ఆరాధన విశేషంగా చెప్పాలి. అందుకని మీరు శివాలయానికి వెళ్ళడము, శివ శివాభిషేకం చేయించడము, అలాగే విష్ణు ఆరాధనకి విష్ణుమూర్తి విష్ణాలయాలు కానీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కానీ సందర్శించడము, దా అందువల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. కార్తీక మాసంలో ఎటువంటి దానమైనా కూడా విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఏ చిన్న కార్యం చేసినా మంచి ఫలితాలు లభిస్తాయి. అందువల్ల మీరు విద్యాదానం, దీపదానం, ఏంటి వస్త్రదానం, అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక మార్గశిర మాసం నవంబర్ ఇరవై రెండు నుంచి మొదలవుతుంది. మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని విశేషంగా పూజించి ఆమె కథ చెప్పుకొని అక్షింతలు వేసుకుని నేతితో కూడిన పదార్థాలు నైవేద్యం పెట్టడం వల్ల, అవే మీరు తినడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ శివారాధన, విష్ణారాధన, లక్ష్మీదేవి పూజ మీకు మంచి విశేషమైన ఫలితాలను ఇస్తాయి. ఇది మీనరాశి వారికి ఈ మాస శుభాశుభ ఫలితాలు.